రాత్రికాలపు ప్రార్థన. మహాగణుడవయ్యున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవయ్యున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా నా దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధ నామాన్ని బట్టి నీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సృష్టికర్త అయిన దేవా, నీకు వందనాలు. నీ స్వరూపంలో మమ్మల్ని సృష్టించిన దేవానికి వందనాలు. భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉన్నవాడు అనువాడవై ఉన్న దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. తరతరములు నా తండ్రి మహేంద్ర ప్రభా జీవించగలిగిన దేవుడవు నీవే అన్నావు ప్రభా, స్తోత్రములు నాయన. ప్రభుడవు నీవే ఉన్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి నాయన, నీ నామాన్ని స్తుతించటానికి, ఆరాధించటానికి, కొనియాడడానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. నీ యొక్క పరిశుద్ధాత్మ సహాయంను మాకు పంపించండి. ప్రార్థన ఎలా చేయాలో నా తండ్రి నీ ఆత్మీయ శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు మాతో ఉండండి, నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. యేసుక్రీస్తు వంశావళిలో నరకబడిన మొదటి వ్యక్తి నా తండ్రి రాహాబు అయి ఉన్నదని ప్రభ మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి మేము నాయన ఒకప్పుడు ముండ్ల పొదల వలె, ముండ్ల చెట్ల వలె ఉన్నామేమో, కానీ ప్రభా మేము దేవదారు వృక్షము వలె నా తండ్రి నాయన మేము ఎదగాలంటే మేము ఎలాంటి స్థితిలో ఉండాలో మరి మాతో మాట్లాడుచున్నారయ్యా. ముండ్ల చెట్టు నీడనివ్వదు, కానీ ప్రభా వంట చెట్టు మీద నా తండ్రి ఒక క్లాత్ వేసి దాన్ని తీయాలంటే ప్రభా నా తండ్రి చాలా కష్టతరమైనది ప్రభా. నాయన అది చిరిగిపోతుందేమోనని నాయన ప్రభా నా తండ్రి నాయన ఎంతో శ్రద్ధ కలిగి మేము దానిలో నుంచి బయటకు రావటానికి సహాయం దయచేయగలగ దేవానికి వందనాలు. ఈ లోకంలో ముండ్ల చెట్లు వలె మా జీవితాలు ఉన్నాయేమో ప్రభా. నా తండ్రి నీ నామాన్ని ఎరిగిన వారిగా ఉండు కూడా ప్రభా ముండ్ల చెట్ల స్వభావము కలిగిన వారి వలె ఉంటున్నాం. మేము ఒకరికి ఆదరణ కలిగించలేమయ్యా, ఒకరికి నీడనివ్వలేము ప్రభా. నా తండ్రి నాయన ఈ లోక భోగాలను అనుభవిస్తూ నా తండ్రి తాగుబోతులుగా, వ్యభిచారులుగా నా తండ్రి ప్రభా నా తండ్రి ఈ లోక పాపాలను మా తండ్రి నాయన పాలుభాగస్తులుగా ఉంటున్నామేమో ప్రభా. అలాంటి స్థితిలో నుంచి మమ్మల్ని మార్చగలిగిన దేవుడవు నీవే ఎన్నో నా తండ్రి. లోక వ్యసనములను విడిచిపెట్టి, ముండ్ల చెట్టు వంటి స్వభావములను విడిచిపెట్టి దేవదారు వృక్షము వలె నీ సన్నిధిలో ఎదుగుట మాకు నేర్పించండి నాయన. రాహాబు జీవితం గురించి మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నా తండ్రి నా తండ్రి యెరికో పట్టణమున నివసిస్తున్న రాహాబు గురించి మీరు మాతో మాట్లాడుచున్నారు నా తండ్రి. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు పంపించండి అయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. రాహాబు వేసి అయినప్పటికీ నాయన, రాహాబు నా తండ్రి నాయన ఎంతోమంది నాయన పురుషులను సంతోషపెట్టి ఉండొచ్చేమో కానీ ప్రభా రాహాబు నా తండ్రి తాను ఆరాధించే ఒక దేవత కూడా వేసే కాబట్టి నేను కూడా వేసేగా ఉండి ఏం నేను దేవదూతలాగా మారాలని నా తండ్రి నాయన తను అనుకున్నది ప్రభా. కానీ ప్రభా నా తండ్రి యెహోషువ గారు నా తండ్రి యెరికో పట్టణం చూసిరమ్మని పంపించినప్పుడు ఇద్దరు వేగులు వారు వెళ్ళినప్పుడు ప్రభా నా తండ్రి ఆ గృహాన్ని దర్శించినప్పుడు ప్రభా నాయన ప్రభా రాహాబు నా తండ్రి వారు కూడా నా తండ్రి నా తండ్రి నాయన నాయన అపవిత్రమైన కార్యము చేయడానికి వచ్చారనుకుంది. కానీ ప్రభా ఆ స్త్రీని వారిద్దరూ ముట్టలేదు కదా ప్రభా. నా దేవుడు పరిశుద్ధుడు, మేమును పరిశుద్ధత కలిగి జీవిస్తామనే మాట చొప్పున ప్రభా రాహాబు హృదయము తెరవబడింది నాయన. నా తండ్రి ఆ వేగుల వారిద్దరు కూడా సల్మాను నాయన శర్మాను అనే ఇద్దరు వ్యక్తులను నన్ను పంపించి ఉన్నాడు యెహోషువ బాబు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ప్రభా నాయన అక్కడికి వెళ్ళినప్పుడు ప్రభా నాయన పరిశుద్ధతని బట్టి వారి యొక్క నా తండ్రి పాపపు దూరపు నా తండ్రి ఆలోచనకు దూరముగా ఉండుట చేత ప్రభా నా తండ్రి వీరు ఇంత పరిశుద్ధంగా ఉన్నారంటే వీరి యొక్క దేవుడు ఇంకెంత పరిశుద్ధంగా ఉండి ఉంటాడోనని ప్రభా నా తండ్రి రాహాబు హృదయంలో ఆలోచన మొదలైంది నాయన. ఆనాడు ఇజ్రాయేల్ చెర నుంచి ప్రభా నా తండ్రి ఐగుప్తు చెర నుంచి ఇజ్రాయేల్ని విడిపించిన దేవుడు నాయన నా తండ్రి ప్రభా యెరికో నా తండ్రి సమస్యను ఎదురుగుండా వచ్చిన నా తండ్రి దాటించగలిగిన దేవుడు ప్రభా. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి ఆరణ్యాల మీద నడిపించిన దేవుడు ప్రభా నా తండ్రి నాయన యోర్దాను నదిని ఏకరాశిగా నిలబెట్టిన దేవుడు అని ప్రభా నా తండ్రి వార్తను నా తండ్రి ఆ యొక్క రాహాబుకు తెలిసినప్పుడు ప్రభా రాహాబు హృదయము నా తండ్రి మారింది ప్రభా. ఎంత పరిశుద్ధత కలిగి జీవించున్నారంటే అంత దేవుడు వారి దేవుడు పరిశుద్ధత కలిగిన వాడని ప్రభా అద్భుతాలు ఆశ్చర్యకార్యములు చేయ చేస్తున్నాడని ప్రభా వారు రాహాబు గ్రహించి ప్రభా తన హృదయాన్ని ప్రభా మార్చుకుంది ప్రభా నాయన. వేగుల వారిని తప్పించింది నా తండ్రి నాయనా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. రాహాబు లాంటి నాయన ముళ్ళ చెట్టు వంటి స్వభావము కలిగిన రాహాబు నా తండ్రి ఈ లోక పాపాలను అనుభవిస్తూ నా తండ్రి తన శరీరమును తన యొక్క హృదయమును పాడు చేసుకున్నటువంటి రాహాబును నువ్వు మార్చిన దేవుడు ప్రభా. ఈ లోక వ్యసనాల నుంచి నువ్వు మార్చగలిగిన దేవుడవు నీవై ఉన్నావు. తాగుడకు ప్రభా, సిగరెట్స్కు ప్రభా, వ్యభిచారమునకు ప్రభా, అనేక నా తండ్రి భూత వీడియములు చూడటానికి ప్రభా, పుస్తకాలను చదవటానికి ప్రభా రకరకాలుగా అపవాది ప్రేరేపిస్తున్నదోమో ప్రభా. అలాంటి బంధకాల నుంచి ప్రతి బిడ్డలు విడిపించబడుటకు సహాయం దయచేయండి ప్రభా. ముండ్ల చెట్టు వంటి స్వభావాల నుంచి దేవదారు వృక్షము వంటి స్వభావాలుగా మార్చగలిగిన దేవుడు నీవై ఉన్నావు. రాహాబు స్వభావం మార్చిన దేవుడు నీవై ఉన్నావు ప్రభా. నీ పరిశుద్ధతను బట్టి రాహాబు స్వభావం మారింది ప్రభా. ఒక్క మాట చెప్పను నా తండ్రి నేను రాహాబు హృదయం మార్చిన దేవుడు ప్రభా. నా తండ్రి ఈ లోకంలో జీవిస్తున్న మమ్ములను ప్రత్యేకపరిచిన బిడ్డలుగా మమ్మల్ని నాయన ఏర్పాటు చేసుకున్నావయ్యా. మేము లోకంలో పడిపోకుండా అయ్యా, లోకంలోకి వేరుపారకుండా ఉన్నట్లు ప్రభా మా స్థితిగతులు మార్చుటకు సహాయం దయచండి ప్రభా. నాయన నాయన ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరైనా మీరు నాలో అంటుకట్టబడి ఫలించమన్నావు ప్రభా. లోతైన వేరు కలిగిన జీవితాలు మాకు దయచేయండి ప్రభా. కుళ్ళిపోయే వేరు వంటి మా జీవితాలు ఉండకూడదయ్యా నా తండ్రి నాయనా ప్రభా. నా తండ్రి నాయన కారు ద్రాక్ష వంటి జీవితాలు మాకు వద్దయ్యా. నీ సన్నిధిలో ప్రభా నీకు లోబడి ప్రభా, నీకు దగ్గరగా నీకు సమీపంగా నీలో అంటుకట్టి ఫలించబడి లోతైన ఏరు నాయన ఏ విధంగా పాతుకుని ఎదుగుతుందో ప్రభా, ఆ విధంగా ఎదిగే శక్తిని మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు. రాహాబు స్వభావాన్ని మార్చిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి అదే రీతిగా కాకుండా క్రీస్తు వంశావళిలో నా తండ్రి నాయన ఆ బిడ్డను చేర్చబట్టకు సహాయం దయచేసావు నా తండ్రి. బోయాజు తల్లైన రాహాబు గురించి నా తండ్రి మాట్లాడి ఉన్నావయ్యా నాయన. దావీదు మహారాజుకు నా తండ్రి నాయన అవ్వయించు జేజవ్వయించుండు అమ్మ నా తండ్రి, జే అవ్వయుండొచ్చు ప్రభ. రాహాబు నా తండ్రి నాయన తన యొక్క నా తండ్రి పేరు మాసిపోకుండాను ప్రభ నీ జీవ గ్రంథంలో నాయన అనేక నా చోట్ల ప్రభ రాహాబు గురించి రాయించిన దేవుడు నాయన. బోయాజి తల్లిగా యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడుటకు సహాయం చేసిన దేవుడు ప్రభా. నా తండ్రి హెబ్రీ పత్రిక ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు. తన విశ్వాసమును బట్టి నా తండ్రి నాయన ఏడు రోజులు నా తండ్రి తిరిగినప్పుడు ప్రభ యెరికో గోడ కూల్చిన దేవుడు ప్రభా. నా తండ్రి తను కూడా విశ్వాస జాబితాలో చేర్చబడుటకు సహాయం దయచేసావయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అదే కాదయ్యా, యాకోబు నానా నా తండ్రి చెప్పుచున్నాడు ప్రభా, నాయన మారిన జీవితమును ప్రభ బట్టి నాయన రాహాబు వేసిన ప్రభా మార్ మార్చి ప్రభా నాయన దూత ప్రభా నాయన సల్మాను అనే దూత ద్వారా నా తండ్రి వివాహము నాయన జరిగించి నాయన నా తండ్రి ప్రభా నా తండ్రి ఆ బిడ్డని నీ వంశవళిలో చేర్చుకున్నటకు సహాయం దయచేసావు. తన యొక్క నీతిని బట్టి ప్రభా, తన యొక్క నీతిని బట్టి నాయన తను మారింది కదా ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీతిమంతురాలుగా ఎంచబడింది ప్రభా. నా తండ్రి మేము కూడా లోక పాప జీవితంలో నుంచి విడిచిపెట్టి ప్రభా విశ్వాసాన్ని బలపరుచుకొని ప్రభా నీతిమంతురాలుగా మేము సిద్ధపడుటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన నాయన నీటి కాలువల ఎర్రన నాటబడిన నా తండ్రి వృక్షము వలె మేము అదిగాలి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అపహాసకులు కూర్చుండు చోటు కూర్చుండుకున్నట్లు నాయన నీ ధర్మశాస్త్రాన్ని మేము అనుసరించి కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ క్రిస్మస్ దినాల్లో ప్రభా మాలో ఉన్న పాప జీవితాన్ని విడిచిపెట్టి ప్రభా నూతన స్వభావం కలిగిన వారి వలె, నూతన నా తండ్రి ఆత్మల కొరకు భారము కలిగిన వారి వలె నా తండ్రి నీ బాప్తేశాలకు సిద్ధపడుచున్న వారి వలె ఉండుటకు సహాయం దయచేయండి ప్రభా. రక్షణ అనుభవంలోకి వచ్చిన బిడ్డలు తప్పిపోకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి ఎన్నోసార్లు రాహాబు గురించి మేము విని ఉన్నాం కానీ ప్రభా మరలా మరలా క్రొత్త విషయములను మాకు తెలియపరుస్తున్న దేవుడు ప్రభా.
నా తండ్రి నీకు వందనాలయ్యా. ఆ వేగుల వారిని తప్పించిందయ్యా నా తండ్రి ప్రభ, నిన్ను నమ్మిందయ్యా, విశ్వసించిందయ్యా నా తండ్రి, నీతి మంత్రాలుగా ఎంచబడిందయ్యా. యేసుక్రీస్తు వంశావళిలో ఒక స్త్రీగా నా తండ్రి ఆ బిడ్డ నిలబడిందయ్యా. మొదటగా తన యొక్క నా తండ్రి నరకబడిందయ్యా నా తండ్రి ప్రభా నాయన తన యొక్క స్వభావాన్ని నరికివేసింది ప్రభా, తన జీవితాన్ని నాయన నా తండ్రి మార్చుకుంది ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మేము కూడా పరిశుద్ధత కలిగి జీవించే కృపను అనుగ్రహించండి నాయన. యోసేపు కూడా నాయన పాపానికి దూరముగా వెళ్ళిపోయాడయ్యా. తను ఎంతో నీతిమంతుడిగా ఎంచబడ్డాడయ్యా. తను ఎంతగానో ప్రభా నా తండ్రి నాయన నీ యొక్క దర్శనములు చూడగల శక్తిని అనుగ్రహించావు, నీతో సమీపంగా నడవగల కృపను అనుగ్రహించావు. ఫరో ఇంటంతటికి అధిపతిగా నా తండ్రి నాయన ఆ రాజ్యమంతటికి అధిపతిగా నువ్వు నియమించిన దేవుడు ప్రభా. మేము దూరంగా పాపానికి పారిపోయేవారిగా, పాపాన్ని విడిచిపెట్టి వెనుదిరిగి చూడకుండానట్లు, విసర్జించిన వాటిని మేము చూడకుండానట్లుగా ప్రభా వాటిని విసర్జించే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఎన్నో. నీ తేజో మహిమను మాకు చూపించగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి. సమరయ స్త్రీని యాకోబు బావి దగ్గర మాట్లాడిన దేవా నీకు వందనాలు. సమరయ స్త్రీని హృదయాన్ని మార్చిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. ఈ రోజుల్లో ఈ కుటుంబాల్లో నాయన సంతోషమును కోల్పోయి, సమాధానాన్ని కోల్పోయి ప్రభా వ్యర్థమైన తుచ్చమైనటువంటి వాటి కోసము నా తండ్రి ఆశపరుచు ముండ్ల స్వభావము కలిగినటువంటి వారి జీవితాలను మార్చమని కోరుచున్నామయ్యా. కుటుంబంలో నాయన అలాంటి స్వభావం కలిగిన వారి కుటుంబంలో సంతోషము, సమాధానము, ఐక్యత లేకుండా వారికి వచ్చే ఆశీర్వాదాలను ప్రభా వారే అడ్డుబండలుగా ఉంటున్నారయ్యా. నా తండ్రి నీకును మాకును నా తండ్రి మా దోషములు అడ్డుబండలుగా వస్తున్నాయని మాట్లాడుచున్నావయ్యా. అలాంటి దోషక్రియలన్నిటినీ యేసు నామం చేత కొట్టివేయబడిన తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునే వారిగా, నీ ఆశీర్వాదాన్ని పొందుకునే వారిగా నా తండ్రి నాయన అంతము వరకు నిలకడగా జీవించగల కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. ఈ లోకంలో ఎన్నో ఒడిదుడుకులు రావచ్చు కానీ ప్రభా యెరికో అలాంటి సమస్యలు ఎన్నో వచ్చినప్పటికీ నా తండ్రి వారి విశ్వాసం చొప్పున ఏడు రోజులు స్తుతించినప్పుడు ఏడో రోజు నాయన స్తుతుల మీద ఆసీనుడిగా ఉండి యెరికో గోడను కూల్చిన దేవుడు నీవే ఎన్నో. మా పరిస్థితులను ప్రభ యెరికో లాంటి సమస్యలు ప్రభా మా యొక్క జీవితంలో ముండ్ల పొదలు నాయన ముండ్ల చెట్టు వంటి స్వభావము కలిగిన మా జీవితాలు నాయన దేవదారు వృక్షము వలె నాయన నాయనా నా తండ్రి మమ్మల్ని మార్చండి ప్రభా. ఎత్తైనగా నా తండ్రి అనేక మందికి నీడనిచ్చేవారిగా, ఆదరణ కలిగించేవారిగా మా సాక్షి జీవితాన్ని పరిమళ సువాసనగా మార్చుకొని ప్రభా అనేక మందిని మా యొక్క సాక్షి జీవితంలోకి నడిపించుకోగల కృపను మాకు అనుగ్రహిస్తామని నమ్ముచు ఈ క్రిస్మస్ దినాల్లో ప్రతి గృహంలో సంతోషము సమాధానం ఉండులాగున నీ పాదాలు పట్టి మేము అడుగుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. జ్ఞాపకం చేసుకో. మేము చేసిన ప్రార్థన విజ్ఞాపనలన్నీ తిరిగి మా ఎడల నా తండ్రి నాయన జవాబును అనుగ్రహిస్తారని నమ్ముచు ఈ రాత్రికాల సమయంలో పడకలకు వెళ్ళుచుండగా మా చుట్టూ నీ దయగల రెక్కల కింద కంచి వేసి శ్రేష్టమైన నిద్ర దయచేసి వేకువనే లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను మాకును ప్రభా ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలకును మా రక్త సంబంధికులకు మా కుటుంబాలకును ప్రతి ఒక్క బిడ్డలకి అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరిచి మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా తోడుగా ఉండి నడిపిస్తారని నమ్ముచు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం కలుగు. యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అందరికీ వందనాలండి. ఆమేన్.